శ్వాస మీద కంట్రోల్ని తీసుకొని రాగలిగితే మీకు శరీరం మీద కంట్రోల్ ఏర్పడుద్ది. శరీరం మీద కంట్రోల్ ఏర్పడితే మనస్సు మీద కంట్రోల్, మనస్సు మీద కంట్రోల్ ఏర్పడితే బుద్ధి మీద కంట్రోల్, బుద్ధి మీద కంట్రోల్ ఏర్పడితే మీరు ఏమి కావాలంటే అది చెయ్యగలరు. మీరు ప్రకృతిని శాసించగలరు. మరి మనకు ప్రత్యక్ష ఉదాహరణలు అనేకం ఉన్నాయి. మనం తెలుసుకు మనం వింటూ ఉంటాం, అదిగో ఆ స్వామీజీ మూడు వందల ఏళ్ళు బతికాడు, ఈ స్వామీజీ వెయ్యేళ్ళు బతికాడు, ఇంకొక స్వామీజీ పదేళ్ళు వన్ నూట యాభై ఏళ్ళు బతికాడు. మనకు మన చుట్టుపక్కలే చాలామంది అన్నన్ని సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు ఉన్నారు. పవహారీ బాబా పేరు విన్నారా మీరు? ఈ పవహారీ బాబా ఆయన మన మొట్టమొదటి రాష్ట్రపతి. ఆయన ఆయన మనవణ్ణి తీసుకొని ఈ పవహారీ బాబా దగ్గరికి వెళ్ళారు. పవహారీ బాబా దగ్గరకు వెళ్తే మనవడు అడిగాడు, తాతయ్య ఎవరు ఈయన అని. ఆయన రాజేంద్ర ప్రసాద్, బాబు రాజేంద్ర ప్రసాద్. ఆయన మనవడికి చెప్పాడు. ఏమని చెప్పాడయ్యా అనంటే, అరే ఇప్పుడు నిన్ను నేను ఎలా తీసుకొని వెళ్తున్నానో మా తాతగారు నన్ను అలా ఈయన దగ్గరకు తీసుకొని వచ్చారు అని చెప్పారు. ఆయన పంతొమ్మిది వందల తొంభైలో చనిపోయారు. చనిపోవడం కాదు, శరీరాన్ని విడిచారు. తర్వాత కాశీలో వెళ్తే కాశీకి వెళ్తే ఒక స్వామీజీ పేరు వినిపిస్తుంది. ఆయన పేరు త్రైలింగ స్వామి. పేరు విన్నారా ఎప్పుడైనా? త్రైలింగ స్వామి. మూడు వందల సంవత్సరాలు బ్రతికారు ఆయన. ఆయన ఆశ్రమం ఈనాటికి ఉంది. బ్రిటిష్ వాళ్ళు, ఆయన శరీరం మీద బట్టలు లేకుండా తిరుగుతూ ఉండేవాడు. ఒకసారి ఆ బ్రిటిష్ ఆడవాళ్ళు ఆయన్ని చూసి పోలీసుల్లో పోలీసుల దగ్గర కంప్లైంట్ చేస్తే ఆయన్ని దేశపై జైల్లో పెట్టారు. జైల్లో పెట్టి వాళ్ళు ఆ పోలీసు వాళ్ళు బయటకు రాగానే ఆయన ఆ జైలు పైన తిరుగుతూ కనిపించాడు. ఇప్పుడే కదా లోపల తాళం వేసి వచ్చాం, పైన తిరుగుతూ ఉన్నాడే. ఆయన మూడు వందల ఏళ్ళు బతికాడు. ఎట్ట బతికాడండి? ఎట్ట బతికారు అని అంటే ఇందాక చెప్పానే, ఏది? శ్వాస. దానిని నియంత్రిస్తే ఇవన్నీ జరుగుతాయి. మీరు పిరమిడ్ వెనకనే ఉన్నది కదా, దాంట్లో ఒక గుహ ఉంది. ఆ గుహ పేరు ఏం పెట్టారు? గుహ పేరు మహావతార్ బాబా గుహ, అవునా? ఈ మహావతార్ బాబా నిన్న మొన్నటి నిన్న మొన్నటి వాళ్లకు కూడా కనిపించాడు, ఈరోజు వాళ్లకు కూడా కనిపిస్తున్నాడు, వేల సంవత్సరాల క్రితం కూడా కనిపించాడు. మరి వేల సంవత్సరాల నుంచి ఆయన ఎలా బ్రతికి ఉన్నారు?
ఎలా సశరీరంగా ఉన్నారు? ఎలా ఈ శరీరం అంతకాలం నిలిచి ఉంది అంటే మళ్ళా శ్వాస. ఇప్పుడు చెప్పండి నాకు, గురుదేవులు మనకు ఎటువంటి ఆయుధాన్ని మనకిచ్చారు? ఆ ఆయుధాన్ని మనం ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాం? పుష్పదంతుడు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన శివమహిమ్న స్తోత్రం అని అని చెప్పి ఒక స్తోత్రాన్ని రాశాడు. దాంట్లో ఒక్క లిరిక్ మీకు చెప్తాను. రుచీనాం వైచిత్యాదృజు కుటిల నానాపదజుషాం నృణామేకో గమ్యస్త్వమసి పయసా మర్ణవైవ. సరే, దీనికి అర్థం ఏమిటి అని తెలుసుకునేదానికి ముందు దీనికి ఇప్పుడు మనం చెప్పుకున్న దానికి కనెక్షన్ ఏమన్నా ఉందో ఆలోచిద్దాం. శ్వాసను గురించి అద్భుతంగా మాట్లాడుకున్నాం. ఇదొక్కటే మార్గమా మనం గమ్యాన్ని చేరడానికి? అసలు గమ్యం ఏమిటి? ఏమిటి గమ్యం? గమ్యం ఏమిటి అంటే ఇందాక చిన్న పిల్లలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అద్భుతమైన మహావాక్యాలు చెప్పారు. వాళ్ళు తెలిసి చెప్పారా తెలియక చెప్పారా తర్వాత సంగతి. కానీ అద్భుతమైన ఆ మహావాక్యాల్ని ఆ బిడ్డల నోటి నుండి వింటూ ఉంటే అమృత వాక్కుల్లాగా మన చెవులకు చేరినాయి. దాంట్లో భగవద్గీత, భగవద్గీతలో ప్రధానంగా మూడు మార్గాల్ని, పద్దెనిమిది అధ్యాయాలు, పద్దెనిమిది యోగాలు. యోగము మొట్టమొదటిది అర్జున విషాద యోగము. విషాదము యోగము ఎట్లా? విషాదం యోగం ఎట్లా అవుద్ది? ఎప్పుడైనా ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనిషి అతి దయనీయమైనటువంటి పరిస్థితిలోకి వెళ్తాడో, విషాదంలోకి వెళ్తాడో, అప్పుడే ఆ విషాదం నుంచి నైరాశ్యం పుడుతుంది. నైరాశ్యం నుంచి మనకు సత్యాన్వేషణ మొదలవుద్ది. అందుకని శ్రీకృష్ణుడు సరిగ్గా ఆ సమయాన్ని ఎంచుకున్నాడు. ఏది? భగవద్గీత మనకు బోధించడానికి. ఏమంటాడు అర్జునుడు? నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేనవా. అయ్యా నాకు ఇవేమొద్దు, నాకు రాజ్యం మీద కాంక్ష లేదు, వీళ్ళందరినీ చంపి నేను తినేదేంటి, అయిన వాళ్ళని చంపి నేను బాగుపడేదేంది?
నాకొద్దు ఇవన్నీ వద్దు. గాండీవం సంస్రతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే వేపదుశ్చ శరీరేమే రోమహర్షస్య జాయతే. గాండీవం చేతిలో నుంచి జారిపోతుంది, నా శరీరం అంతా మా రోమహర్షస్య జాయతే అంటే రోమాలు నెక్కబొడుచుకుంటున్నాయి, నాకు వద్దయ్యా ఈ యుద్ధం వద్దు. సరిగ్గా అంటే కర్తవ్య విమూఢుడయ్యి అర్జునుడు అతి దుఃఖానికి లోనై ఉన్నటువంటి ఆ సమయంలో జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణుడు అప్పుడు చెప్పాడు భగవద్గీత.